Hello guys, welcome back to JyoReddy vlogs. ఈరోజు బోటీ చేస్తున్నాండి. బోటి క్లీనింగ్ కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. చూడండి, మనము అది నీట్గా క్లీన్ చేసుకోలేమనుకో అసలు తినలేమండి. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, దాన్ని నీట్గా మనం వేడి వాటర్ బాగా మరిగించి దాంతో అంతా నీట్గా క్లీన్ చేయాలి. ఈ బోటి క్లీనింగ్ అనేది నేను చూపిస్తాను. అసలు పైన ఉన్న బ్లాక్నెస్ కూడా అదంతా అసలు ఎంత నీట్గా క్లీన్ అవుతుందంటే అంత నీట్గా క్లీన్ అవుతుంది. ఫస్ట్ ట్యాప్ కింద ఇట్లా వాటర్ <laughs> పెట్టేసి దీంతో కాస్త ఆడడం అంటే నాకు మా అబ్బాయికి బాగానే ఇంట్రెస్ట్. ఇలా వాటర్ పెడితే అది ఇలా <laughs> లావ్ అయిపోతుంది. దాన్ని కాస్త మళ్ళీ వంపేసి ఇలా ఆడడం ఒక త్రీ ఫోర్ టైమ్స్, యాక్చువల్గా ఫోర్ ఫైవ్ టైమ్స్ నీట్గా క్లీన్ చేసుకోవాలండి. అలా ట్యాప్ కింద వాటర్ పెట్టేసి, లేదా ట్యాప్కి లేదనుకున్నా మనం బయట క్లీన్ చేసుకోవాలన్నా ఇలా మ జగ్గుతో ఇలా వాటర్ పోసేసుకొని క్లీన్ చేసుకోవాలి. కానీ బెటర్ ఆప్షన్ ఏంటంటే ట్యాప్ కింద అలా పెడితే నీట్గా వెళ్ళిపోతుంది. ఇవన్నీ ఇలా పేగులు లాంటివి కదా అలా. ఇప్పుడు ఈ బొంత పైన ఏం చేయాలంటే మనం నేను కెటిల్లో వేడి వేడి వాటర్ హీట్ చేసేసుకొని ఏ పోసేసాను. కెటిల్ లేదనుకుంటే మనం యాక్చువల్గా ఏం చేయాలంటే ఒక గిన్నెలో నీళ్ళు బాగా మరిగించేసుకొని అప్పుడు ఇది అందులో వేసేసుకొని స్టవ్ మీద ఒక టూ త్రీ మినిట్స్ ఉంచేసి ఆఫ్ చేయాలి. నేను ఆల్రెడీ కెటిల్లో పెట్టా కాబట్టి కెటిల్లో బాగా మరిగిపోతాయి కాబట్టి స్టవ్ మీద పెట్టలేదు. ఇది తీసా చూడండి, ఇలా ఇలా అంటే అలా వచ్చేస్తుంది. ఎంత నీట్గా వైట్గా క్లీన్ అయిపోతుంది అంటే చూడండి, అదంతా అలా వచ్చేసింది. అసలు ఫస్ట్లో ఇలా ఉంది, అంత నీట్గా క్లీన్ చేసుకుంటేనే బోటి అనేది స్మెల్ రాదండి, తినగలుగుతాం. లేకపోతే అసలు బోటి నీట్గా క్లీన్ చేసుకోకపోతే అసలు అది మనం ఒక్క ముద్ద కూడా నోట్లో పెట్టుకోలేము, అలా ఉంటుంది. అట్లా స్మెల్ అసలు బాగుండదు. నీట్గా మనం క్లీన్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది. చూడండి, ఏదైతే ఈజీగా ఇలా అంటే ఇలా వచ్చేస్తుంది. వాటర్ వేడి వాటర్లో మనం వాటర్ మస్ బాగా మరిగించిన వాటర్లో అలా వేసేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. అసలు టెన్షనే పడవసరం లేదు. ఇలా అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని ఒక ఉల్లిపాయ కూడా వేసేసుకొని అన్ని పీసెస్ కత్తిపీటతో కట్ చేసేసుకొని ఒక ఉల్లిపాయ మంచిగా వేసి మిక్స్ కబాబ్ కలిపేసి క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా క్లీన్. కొంతమంది చూసా నేను, కొంతమంది యూట్యూబర్స్ కొంతమంది చేశారు, బట్ క్లీనింగ్ చేయకుండా అలాగే వండేస్తారు. ఇది బ్లాక్గా అస్సలు టేస్ట్ ఉండదండి, తి అలా తిన్నా కూడా బాగుండదు. ఇలా అంతా పీసెస్ని కత్తిపీట ఇది మా డాడీ చేయించిండు, మాకు మా అమ్మ వారి మా అమ్మ వాళ్ళ ఇంట్లోకి ఒకటి, అప్పుడు మా డాడీ ఉన్నప్పుడు చేయించిండు. ఇప్పుడు ఇవన్నీ యూజ్ అవుతాయి నాకు. ఇలా చేపలు కానీ ఇలా బోటి కానీ మటన్ కానీ పెద్ద పీసులు తెచ్చినప్పుడు ఇలా కత్తిపీటే బెటర్ అండి. మనం చాకుతో వెజిటేబుల్స్ రోజు కట్ చేస్తాం, బట్ అది రాదు. ఇలా కత్తిపీట ఉంటేనే బెటరు. ఇలా నీట్గా మళ్ళీ ఇంకొకసారి వేడి నీళ్ళు పోసి మళ్ళీ ఒకసారి అలా వేసేసుకొని అలా క్లీన్ చేసుకోవాలి. ఒక three four times three four times ఏందండి ఫైవ్ సిక్స్ టైమ్స్ అయినా క్లీన్ చేసేసుకోవచ్చు. నీట్గా వేడి వాటర్ వేసి చల్ల నీళ్ళతో నీట్గా క్లీన్ చేసేసుకుంటే చాలా నీట్గా వచ్చేస్తుంది. అందులో ఉల్లిపాయ వేసి కూడా క్లీన్ చేసుకుంటే కొంచెం స్మెల్ అనేది రాదనమాట. అట్లా ఇంకొక టూ త్రీ టైమ్స్ నేను క్లీన్ చేస్తున్నాను.
ఇలా బాగా మనం దాన్ని మిక్స్ చేస్తే ఏదైనా జిడ్డున్నా అదంతా వెళ్ళిపోతుందని. నాకు <laughs> క్లీనింగ్ బోటి అంటేనే కాస్త భయం అండి. క్లీనింగ్ మళ్ళీ ఇలా వేడి వాటర్ పోసి దాన్ని మళ్ళీ క్లీన్ చేయడం. చెప్తున్నా కదా, బోటి అంటే క్లీనింగ్ చేస్తేనే తినగలుగుతా. నేను ఇంట్లో మా ఇంట్లో తప్ప నేను బోటి బయట ఎక్కడా తిననండి. ఎందుకంటే నాకు నచ్చదు, వాళ్ళు ఎలా క్లీన్ చేస్తారో ఏంటో అని నచ్చదు. మా ఇంట్లో అంటే మా ఇంట్లో మా రిలేషన్స్ అంటే మా కజిన్స్, ఇప్పుడు మా ఫ్యామిలీలో ఏమైనా ఫంక్షన్, మా ఫ్యామిలీలో ఎవరు వండినా ఓకే. బట్ నేను అనేది ఏంటంటే తెలియని ఫంక్షన్స్లో, రెస్టారెంట్స్లో నేను బోటి తినను. That's is not good. నేను చెప్పేది మీరు కూడా ఆప్షన్ చూ అంటే మే అది ఇష్టం కానీ చెప్తున్నా అవాయిడ్ చేయడం బెటర్. మనం ఇంట్లో ఇలా ఫ్రెష్గా ఇలా నీట్గా క్లీన్ చేసుకుంటేనే బోటి బాగుంటుంది. బయట ఎలా క్లీన్ చేస్తారో ఏంటో అస్సలు నచ్చదు. ఇంకా కర్రీ ప్రాసెస్లోకి పోతే కొద్దిగా ఆయిల్ వేసేసి ఇలా ఆనియన్ వేసి, ఆనియన్ వేగాక మంచిగా ఇలా అంటే ఆనియన్ వేగుతుంది, కుక్కర్లో వేసేస్తున్నాను అండి డైరెక్ట్గా నేను. ఇలా ఆనియన్ ఇలా వేగుతుంటే మనకు అది ఆవిరి వచ్చేస్తుంది, కెమెరాకి ఆవిరి తగులుతుందనమాట. అట్లా ఆనియన్స్ అంతా మంచిగా వేగాక కాస్త పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇలా అన్నీ వేసేసుకొని ఒకసారి మిక్స్ కలిపి చేసి కలిపేసుకోవాలండి. కొంచెం నేను ఫాస్ట్గా వీడియో ఫాస్ట్ స్క్రోల్ అవుతుంది, అందులో ఏదైనా వేయం వేయడం మీకు స్కిప్ అయినా నేను చెప్తున్నాండి. అందుకే ఇలా మంచిగా కలిపేసుకొని ఇలా బోటి ఇప్పుడు అంతా క్లీన్ చేసుకున్న బోటి వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా మగ్గనివ్వాలండి. ఎందుకంటే మనము ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఎందుకంటే యాక్చువల్గా ఇంకొక స్టైల్లో కూడా వండుతారు, అది కూడా నేను ఇంకో వీడియోలో పెడతాను. మనం ఫస్ట్ బాయిల్ చేసుకొని దాన్ని ఎలా ప్రాసెసింగ్ చేయ ఎలా వండాలో అది కూడా నేను ఇంకో వీడియో చేస్తాను. ఇది వచ్చేసి పప్పు అండి, పెసరపప్పుకి మా ఆయన నాకు బోటి వద్దు ఇంట్రెస్ట్ లేదు అంటే మళ్ళీ పెసరపప్పు వండేస్తున్నా. అది కూడా ఈ వీడియోలో కంటిన్యూషన్ అయ్యింది. బట్ సారీ అండి, మళ్ళీ అంటే ఇలా వండుతుంటే కంటిన్యూ అయ్యిందండి. అంటే తినను అన్నాడు, మా అబ్బాయి తినాలి అనిపించి తెచ్చుకున్నాడు. ఇంకా బోటి బాగా మగ్గాక అందులో వాటర్ రిలీజ్ అవుతుంటే ఇలా కారము, ఉప్పు, మటన్ మసాలా వేసేసి అది కాస్త మగ్గాక, అంటే కారం అలాగే వేసాక కలిపితే అది కొంచెం కారం స్మెల్ వస్తుంది. కొద్దిగా ఆయిల్లో ఉడికాక ఇలా టమాటా వేసి కలిపేస్తున్నాండి. <coughs> అంటే ప్రతి వేరే కర్రీస్కి ఇప్పుడు చికెన్, మటన్ వీటికైతే ఏంటంటే మటన్ కారం కలిపాక ఒక పీసుకి పట్టాక అప్పుడు అప్పుడు కాస్త అప్పుడు అప్పుడు కలుపుతామండి. ఎందుకంటే ఇప్పుడు దీనికి ఏంటంటే ఇది ఉడకడానికే చాలా ప్రాసెసింగ్, అంటే చాలా టైం పడుతుంది. చాలా టైం అంటే దాదాపు ఒక సెవెన్ ఎయిట్ విజిల్స్ మళ్ళీ ఉడుకుతుంది కాబట్టి అప్పుడు ఆ టైంలో పీస్కంతా కారం అదంతా మంచి పట్టేస్తుందండి. అందుకని అలా పెట్టాను. ఇప్పుడు ఎవరికి సరిపడా అంటే నాకైతే ఇంత మట్టుకే సరిపోయింది కర్రీ వాటర్ అంతా. అలా విజిల్స్ ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వస్తే చాలు, కర్రీ రెడీ అయిందండి. నచ్చితే లైక్ చేయండి.